హాయ్ అండి, welcome back to Nandini kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దసరాకి అమ్మవారి నవరాత్రులలో 9 రోజులు 9 రకాల ప్రసాదాలు చేసి పెడుతూ ఉంటారు అమ్మవారికి. అందులో ఒకటి మొదటి రోజు కట్టు పొంగలి చేసి పెడతారండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం మనం. దానికోసం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, మీడియం. చిన్న టీ గ్లాస్తో పప్పు తీసుకున్నాను, పెసరపప్పు, పొట్టుపప్పు తీసుకున్నాను నేను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న పెసరపప్పుని అందులో వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం తీసుకున్న రైస్ అందులో కలుపుకోవాలి. ఆ రైసు ఈ పప్పు ఎంత అవుతుందో గ్లాస్తో కానీ ఒక కప్పుతో కానీ కొలుచుకోవాలన్నమాట. అప్పుడు కొలుచుకోవడం వల్ల మనం వాటర్ ఎంత పోయాలి అనేది ఒక ఐడియా ఉంటుంది. నాకు ఒక గిన్నెకి కొంచెం తక్కువ ఉన్నదన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక 2-3 సార్లు కడిగి మంచిగా పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా 2-3 సార్లు కడిగితే డస్ట్ అనేది ఏమైనా ఉంటే కూడా నీట్గా అవుతుంది. ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రైస్ పప్పుకి ఇప్పుడు మనం ఒక 5-6 కప్పుల వాటర్ తీసుకోవాలి. అంటే పప్పు రైసు బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడతాం కాబట్టి మంచిగా ఉడుకుతుంది. ఒక 5 కప్పులు తీసుకుంటే సరిపోతుంది వాటర్ అనేది. ఇప్పుడు అన్నం ఉడికిన తర్వాత అది తాలింపు వేయడం కోసం కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, మిరియాలు, కొంచెం జీడిపప్పు, అల్లం పీసులు, కరివేపాకు అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి, చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకొని. ఇప్పుడు అన్నం ఉడుకుతుందన్నమాట. అన్నం ఉడికేటప్పుడే ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులో. అన్నం అనేది బాగా దగ్గర అవ్వద్దు, దగ్గర కాకుండా అన్నం మంచిగా ఉడకాలన్నమాట. అన్నం ఉడకడానికి ఒక 12-13 నిమిషాలు సరిపోతుంది టైము. అన్నం అనేది కొంచెం గట్టిగా అవ్వాలి, వాటర్ ఎక్కువ ఉండద్దు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అన్నము పప్పు మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇది ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుంటే పోపు కోసం అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎక్కువ వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది ఈ రైస్కి. నెయ్యి కొంచెం హీట్ అయినాక మనం తీసుకున్న మిరియాలు, పచ్చిమిర్చి, అల్లము అన్నీ అందులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పోపు వేసుకోండి, లేకపోతే ఆయిల్ అనేది మీద పడుతుంది.
ప్రతిరోజు 9 రోజులు 9 రకాల ప్రసాదాలు వస్తాయండి. కంపల్సరీగా తప్పకుండా చూడండి. అమ్మవారికి నైవేద్యాలుగా 9 రోజులు ఏమేమి ప్రసాదాలు పెడతారో ఆ ప్రసాదాలు మన ఛానల్లో ఖచ్చితంగా వస్తాయి. చూసి కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి అన్నీ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి కొంచెం కలర్ కోసం నేను పసుపు వేస్తున్నాను, ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా ఏం కాదు. కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇంగువ పసుపు వేసినాక ఒక 1 మినిట్ వరకు ఫ్రై అయినాక ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయినాక మనం ఉడకబెట్టి ఉంచుకున్న రైస్లోకి పోపు అనేది యాడ్ చేసుకోవాలి. అందులోకి ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు స్టవ్ మీదనే ఉంచేసుకొని అన్నం అంతా మంచిగా కలుపుకోవాలి గరిటెతో. అలా కలపడం వల్ల పోపు అనేది మొత్తం అన్నానికి మంచిగా పడుతుందన్నమాట. టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 2 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేయకుండా అట్లనే కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను కదా, మామూలు పెసరపప్పు తీసుకుంటే ఇంకా పసుపు వేయాల్సిన అవసరమే ఉండదు. ఆ పెసరపప్పు ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా చేసి అమ్మవారికి పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహానికి ఖచ్చితంగా మీరు పాత్రులవుతారు. ఈ విధంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ నైవేద్యం దసరా నవరాత్రులలో అమ్మవారికి మొదటి రోజు చేసి పెట్టే నైవేద్యం కట్టు పొంగలి అన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం. ఈ విధంగా చేసి అమ్మవారి కృపకి పాత్రులు కాండి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం 9 నైవేద్యాలు వస్తాయండి కంపల్సరీగా ఈ ఛానల్లో. అవి వాచ్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.